నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. ఈరోజు మనతో seventy one year old Ailaiah గారు ఉన్నారండి. తను మంచిర్యాల నుండి వచ్చారు. మంచిర్యాల మా క్లినిక్ అంటే హైదరాబాద్కి అప్రాక్సిమేట్గా two sixty two seventy kilometres దూరంలో ఉందండి. సో ఈ టూ సిక్స్టీ టూ సెవెంటీ కిలోమీటర్స్లో డెంటల్ క్లినిక్స్ లేక కాదండి, ఇప్పుడు ప్రతి ఒక్క డెంటల్ క్లినిక్లో ఇంప్లాంట్స్ చేస్తున్నారు. ఒకవేళ ఆ డాక్టర్ గారికి ట్రీట్మెంట్ I mean implants పెట్టడం వీలు కాకపోతే బయట నుంచి కన్సల్టెంట్నైనా పిలిపించి ఇంప్లాంట్స్ అయితే చేస్తున్నారు. ఓకే, కానీ ఐలయ్య గారు ఆల్ the way అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? క్వాలిటీ ట్రీట్మెంట్ కావాలని. ట్రీట్మెంట్ చేయించుకుంటే మళ్ళీ మళ్ళీ ఇబ్బంది కావద్దని మా దగ్గరకు రావడం జరిగింది. సో వన్ వీక్ బ్యాక్ ఐలయ్య గారు మా దగ్గరకు వచ్చి తనకి యాక్చువల్లీ పైన టీత్ కొంచెం డ్యామేజ్ అయ్యాయి కానీ మేనేజబుల్ అండి. ఫ్రంట్ టీత్ బాగానే ఉన్నాయి, కొన్ని ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ మేనేజ్ చేసుకోవచ్చు. ఈ దవడపళ్ళు వెనక ఒక సైడ్ దవడపళ్ళు లేకపోతే ఏం చేసామంటే తనకి బ్రిడ్జ్ పద్ధతిలో టీత్ రీప్లేస్ చేయడం జరిగింది. కింద మాత్రం ఆల్మోస్ట్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయండి, కొన్ని టీత్ మాత్రమే మిగిలాయి. అవి తీసేసి ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి ఇమ్మీడియట్గా టీత్ లోడ్ చేయడం జరిగింది. సో ఐలయ్య గారు ఏంటంటే ఇక్కడ ఒక హాస్టల్లో ఉండి ట్రీట్మెంట్ కంప్లీట్ చేయించుకున్నారు. యాక్చువల్లీ నిన్న టీత్ ఫిక్స్ చేసామండి. ఈరోజు తను వెళ్ళిపోతున్నారు బయటికి, మళ్ళీ మంచిర్యాల వెళ్ళిపోతున్నారు అనమాట. సో అండ్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పెట్టడం జరిగిందండి, బేసల్ ఇంప్లాంట్స్ కాదు. సో ఐలయ్య గారు ఒపీనియన్ ఏంటి అంటే ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, తన ట్రీట్మెంట్ ద్వారానే ఏమైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో ఆయన ఒపీనియన్ ఏంటో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే ఐలయ్య గారు, చెప్పండి సార్, మీకు యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి, మా దగ్గరికి ఎందుకు వచ్చారంటే వేరే క్లినిక్స్లో చేయించుకోవచ్చు కదా, అక్కడ చేయించుకోకుండా మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
నమస్కారం మేడం. అవును,
ఇప్పుడు ట్రీట్మెంట్ అయింది కదండి, సో మీ ఒపీనియన్ ఒక్కసారి మీరు కొంచెం షేర్ చేస్తే కూడా చూసే వాళ్ళకి కొంచెం ఐడియా వస్తుంది అనమాట.
L B R dental K Reddy, doctor K Reddy గారికి, షాదారెడ్డి గారికి, ఆ స్టాఫ్ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మేడం.
Thank you అండి, thank you.
అయితే మేడం, నేను చాలా రోజుల నుంచి పళ్ళు లేక ఏమి నమలలేక తినలేకపోయినాను మేడం. దానివల్ల నేను చాలా ఒక మూడు నాలుగు హాస్పిటల్ తిరిగిన తిరగడం వల్ల వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఫిక్స్డ్ చేసిన తర్వాత, పళ్ళు ఫిక్స్ చేసిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు ఆగాలని అన్నారు మేడం.
అంటే ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత ఆగాల పళ్ళు పెట్టడానికి.
పెట్టిన ఆగాలని చెప్పి పెట్టిన తర్వాత తర్వాత చూసి నేను ఇక్కడికి రావడం జరిగింది మేడం.
ఓకే ఓకే అండి,
చాలా నాకు కే రెడ్డి గారు, చాలా డాక్టర్ కే రెడ్డి గారికి చాలా నేను రుణపడి ఉంటా, మీకు రుణపడి ఉంటా, అందరికీ రుణపడి ఉంటా, ఈ షాప్ అందరికీ రుణపడి ఉంటా నేను.
thank you.
ఎందుకంటే నా వాళ్ళు నాకు చాలా సహకరించి నన్ను ప్రోత్సహించి వాళ్ళు నాకు పళ్ళు ఫిక్స్డ్ చేసి వారం రోజులనే టీత్ ఇవ్వడం జరిగింది.
ఓకే అండి.
అవును.
సో ఇంకోటి నొప్పి గురించి భయపడుతూ ఉంటారండి చాలామంది.
నొప్పి లేదమ్మా, నొప్పి అనేది వాళ్ళు చాలా పొరపాటు. అది ఎటు ఎటువంటి నొప్పి లేకుండా చాలా చక్కగా ట్రీట్మెంట్ అంటే ఎవరు అసలు భయపడే అవసరం లేదు దీనివల్ల. అందరు చాలా చక్కగా, నా విషయంలో అయితే నాకైతే ఎటువంటి నొప్పి లేదు, మంచిగా ట్రీట్మెంట్ జరిగి నాకు ఫిక్స్డ్ చేసి పంపిస్తుండ్రు. చాలా thanks madam. మీరు
ఓకే. అండ్ ఇంకొకటి, మీరు ఏం వర్క్ చేస్తారండి? సారీ, నేను మీ ఇంట్రడక్షన్ ఇవ్వలేదు. మీరు వర్క్ చేస్తారా, రిటైర్ అయిపోయి ఉంటారు?
రిటైర్డ్ అయిపోయింది మేడం, సింగరేణిలో రిటైర్మెంట్ అయినా.
ఓకే ఓకే ఓకే. అండ్ ఇంకొకటి కాస్ట్ గురించి కూడా వరి అవుతుంటారండి. సో కాస్ట్ అంటే
కాస్ట్ విషయంలో చాలా డిఫరెంట్ మేడం, చాలా తక్కువ. అందరు చాలా చాలా ఎక్కువ అన్నారు, కానీ ఇక్కడ చాలా తక్కువతోనే నాకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది మేడం.
ఓకే.
ఓకే,
సో మీరు కంప్లీట్లీ సాటిస్ఫై కదా, సాటిస్ఫై అయ్యారు కదండి అంత దూరం నుండి వచ్చినందుకు?
చాలా సంతోషం మేడం, చాలా సంతోషం. నాకు ఈ పళ్ళు ఇచ్చి నాకు పునర్జన్మ కల్పించిండ్రు, నాకు చాలా సంతోషం మేడం. ఇది
thank you అండి, thank you so much. ఒక్కసారి ఇప్పుడు నోట్లో ఎలా ఉందో కండిషన్ చెక్ చేద్దామండి. ఓపెన్ చేయండి ఐలే గారు. ఇవన్నీ న్యాచురల్ టీత్ అండి. సో ఇవి కొంచెం అరిగిపోతే ఇక్కడ ఫిల్లింగ్స్ చేయడం జరిగింది. ఇక్కడ మాత్రం బ్రిడ్జ్ పెట్టామండి, పైన one two three five teeth bridge పెట్టామన్నమాట, పక్క పళ్ళ సపోర్ట్ తీసుకొని. ఓకే, సో కింద మాత్రం complete set of teeth implants పైన పెట్టామన్నమాట. సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి full set of teeth replace చేయడం జరిగింది. క్లోజ్ చేయండి ఐలే గారు మీరు. ఇదండి ప్రాపర్గా కలుస్తున్నాయి చూడండి. సో ఇంప్లాంట్స్ పెట్టడమే కాదండి, ఇంప్లాంట్స్ ప్రాపర్గా పెట్టినా అది సరిపోదు, మంచి ల్యాబ్ సపోర్ట్ ఉండాలన్నమాట. మంచి ల్యాబ్ సపోర్ట్ అంటే వాళ్ళు ప్రాపర్గా టీత్ రెడీ చేసి ఇవ్వాలి. మనం ఇంప్లాంట్స్ సరిగ్గా పెట్టి మనం టీత్ సరిగ్గా రెడీ కాలేదనుకోండి, సరిగ్గా చేయలేదనుకోండి, మళ్ళీ దాంతో ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు ఐలే గారు ఇటు తిరగండి, ఇటు తిరగండి ఐలే గారు, మీరు క్లోజ్ చేయండి. ఇదండి. సో పైన టీత్ ఇవన్నీ న్యాచురల్ టీత్ అండి, కింద మనము ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఇవి ప్రాపర్గా కలుస్తున్నాయి. అండ్ ఈ రోజు నుండి మీరు ప్రాపర్గా అన్నీ నమిలి తినచ్చండి, మీకేం ఇబ్బంది ఉండదు. నోట్లో కండిషన్ ఎలా ఉందో చూసారు కదండి. ఇప్పుడు ఏమైనా తినిపించి చూద్దామండి ప్రాపర్గా నమలొస్తుందో లేదో. సో ఐలే గారు ఈ మురుకులు ట్రై చేయండి. బాగా నమలొస్తుందండి, మీకేం ఇబ్బంది లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు మేడం, చాలా.
మంచి నమిలి తినండి. సో మీకు ఫిక్స్ టీత్ వస్తాయా లేదా అది కాదండి ఇంపార్టెంట్. ఫిక్స్ టీత్ పెడుతున్నారంటే మరి ఏ ఇంప్లాంట్స్ పెడుతున్నారు? బేసల్ ఇంప్లాంట్స్ పెడుతున్నారా, కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పెడుతున్నారా? కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పెడితే ఎన్ని ఇంప్లాంట్స్ పెడుతున్నారు? ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో పెడుతున్నారా, ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో పెడుతున్నారా? అండ్ ఎవరు చేస్తున్నారు మీకు? కన్సల్టెంట్స్ అయితే కన్సల్టెంట్స్ జోలికి వెళ్ళకండి. ఈరోజు మీకు కన్సల్టెంట్స్ అంటే ఇప్పుడు ఒకవేళ క్లినిక్ ఓనర్ అంటే ఆ క్లినిక్ డాక్టర్ కనుక ఇంప్లాంట్స్ చేయడం రాకపోతే ఏం చేస్తారంటే వాళ్ళు కన్సల్టెంట్ని పిలుస్తారు. ఈ కన్సల్టెంట్స్ ఏంటంటే ఈ రోజు ఉంటారు, రేపు ఉండరండి. ఈ రోజు వస్తారు, మీకు ట్రీట్మెంట్ చేస్తారు, వెళ్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ మన పేషెంట్స్కి మాకున్నంత ఇంట్రెస్ట్ కన్సల్టెంట్ వచ్చేస్తే వాళ్ళకు ఉండదండి. సో కన్సల్టెంట్ జోలికి వెళ్ళకండి. సేమ్ ఆ నేటివ్ డాక్టర్ అంటే ఆ ఓనరే చేస్తున్నారా, ఆ మెయిన్ హెడ్ చేస్తున్నారా లేదా చూసి తెలుసుకోండి. అండ్ ఇంకొకటి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టీస్ చాలా ఇంపార్టెంట్ అండి. మీకు చేసిన డాక్టర్ ఎక్స్పీరియన్స్ ఎంత, ఇప్పటి వరకు ఎన్ని చేశారు ఇంప్లాంట్స్, వాళ్ళ బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్చర్స్ ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకోండి. ఎందుకంటే మనం ఒక్కసారి ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకుంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసేది కాదండి. వన్స్ ఫర్ ఆల్ మీరున్నంత కాలం ఇంప్లాంట్స్ ఉండాలి. ఓకేనండి. సో ఇలా మీకు ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. And Ailaiah గారు, thank you very much. Thank you for choosing L B R Dental and Implant Center.
Thank you, thank you. Okay.
Thank you అండి.